ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కొన్ని కొన్ని సందర్భాల యందు ఊహించని విధముగా కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. తొందరపాటుతో మీరు ఎటువంటి ఆవేశమైనటువంటి మాటని కూడా మాట్లాడకుండా ఉండటం అనేటువంటిదే మీకు ఈ నెల ప్రధానమైనటువంటి టాస్క్. ఇలా ఉండటం ద్వారా మాసాంతరములో అధికమైనటువంటి ఫలితాలను పొందుతారు. ద్వితీయార్థములో అనేక లాభాలని మీరు చూడగలుగుతారు. తద్వారా ఎవరైతే గనక ఓపికతో ఉంటారో అటువంటి వారు ప్రతి విషయంలో కూడా విజయాన్ని పొందుతారు. నాయకులకి ప్రమాదం పొంచి ఉన్నది. వాహన ప్రయాణ విషయాలలో జాగ్రత్త అవసరం. రాత్రిపూట మీరు ప్రయాణము చేసే అలవాటు ఉంటే వాటిని కొద్దిగా వాయిదా వేసుకోవటం ద్వారా మీ ప్రాణాన్ని కాపాడుకున్న వారు అవుతారు. లేని ఎడల మూడు నాలుగు నెలలు మంచానికే పడి ఉండాల్సి వస్తుంది. ధనం ఉండొచ్చు, మనకి సేవ చేసే వాళ్ళు ఉండొచ్చు, మనల్ని చక్కగా చూసుకునేటువంటి కుటుంబం ఉండొచ్చు, కానీ మనము మంచం మీద పడటం అనేటువంటిది దౌర్భాగ్యానికి కారణమవుతుంది, మన ఇంటి అరిష్టానికి కారణమవుతుంది. కాబట్టి ప్రయాణము చేసేటప్పుడు ఎవరమైనా సరే రాత్రి మధ్యరాత్రి పూట ప్రయాణములు అంత శ్రేయోదాయకం కాదు. కుటుంబపరముగా మంచి సమయాన్ని గడుపుతారు. ఎన్ని బాధలు ఉన్నప్పటికీ మీరు తల్లి విషయంలో కానీ, తండ్రి విషయంలో కానీ, అక్క చెల్లెళ్ళ విషయంలో కానీ ఉదారత్వాన్ని కలిగి ఉండటం అనేటువంటిది ఒక అదృష్టంగా మనం అనుకోవాలి. చాలామందికి ధనము లేక ఎంతోమంది గతములో చేసినటువంటి అప్పులను తీర్చలేక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ యొక్క మాసము చాలా కలిసి వస్తుంది. మాసాంతములో తెలియకుండానే ఎలా వచ్చి పడుతుందో తెలియదు, ఒక అదృష్టం అనేటువంటిది వృషభ రాశి వారికి వచ్చి పడుతుంది. ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి. ఆరోగ్య విషయములో మంచిగా ఉన్నటువంటి ఆహారాన్ని తినండి, మాంసాహారాన్ని విడిచిపెట్టండి, అంత శ్రేయోదాయకం కాదు. కుదిరితే స్వగృహములో వండుకున్నదే తినండి, బయట హోటళ్లలో వాటిల్లో అవాయిడ్ చేయండి, సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. వ్యాపారములో బాగా కలిసి రావటము కూడా ద్వితీయార్థములో మనం చూడవచ్చు. ఈ యొక్క మాసాంతరములో కొన్ని విశేషమైనటువంటి ఫలితాలని ఈ యొక్క వృషభ రాశి వారు యథార్థముగా పొందుతారు. తద్వారా కొంత ఆనందదాయకముగా కూడా ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి వారికి మాసాంతరములో ఆఫీసుల నుంచి ప్రమోషన్లు రావటము, ఇంక్రిమెంట్స్ రావటము జరుగుతుంది. స్వదేశములో భరతభూమి రుణాన్ని తీర్చుకునేటువంటి ఒక అవకాశము కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకుల్లో కొంతమందికి గోచరిస్తుంది. నాయకులని కలుస్తారు, బంధుమిత్రులతో కలయిక ఉంటుంది. ఎలాంటి సందర్భములోనైనా మీ యొక్క చేష్టల వల్లే కొన్ని ఇబ్బందులు మీకు వస్తాయి తప్ప గ్రహస్థితి వల్ల కాదు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఈ యొక్క జులై మాసములో ఆరాధన చెయ్యండి. మంగళవారము పూట సుబ్రహ్మణ్య క్షేత్రాలలో అన్నదానాన్ని పాల్గొనండి. అలాగే కందిపప్పుతో కూడుకున్నటువంటి వంటకాన్ని అన్నదానంలో సమర్పణ చేయండి. తద్వారా వృషభ రాశి జాతకులు అపార కీర్తివంతులు అవుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఓం శుభంకర్యే నమః. గురవే సర్వలోకానాం నిధయే భవరోహిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మనము ఈ జగత్తులో దత్తాత్రేయుల వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా గురువుగా భావించాలి. ఆ గురువుకి ఒక రోజంటూ ఏదైనా ఉంది అంటే అదే ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి అంటారు. అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మనకు వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుని మనము ఎంత స్మరిస్తే అంత మంచిది. స్మరించటమేనా అండి అంటే మీ గురువుగారు మీ సన్నిధిలో లేకపోతే స్మరించటం. మా గురువుగారు దగ్గరలోనే ఉన్నారు అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవ చేయటం.
ఈ యొక్క గురు సేవకి చాలా విశేషంగా చెప్పబడింది. పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలన్నా, సాక్షాత్తు జగన్మాత నిన్ను అనుగ్రహించాలన్నా, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు అనుగ్రహం ఉంటే నీకు డైరెక్ట్గా వివివివిఐపి పాస్ ఉన్నట్టే. ఎక్కడికి? పరమాత్మ దగ్గర చేరుకోవటానికి. ఇది ఊరికనే మనము మాట వరుసకి గురువుగారు గురువుగారు అంటే రాదు. గురు శుశ్రూషయా జ్ఞానం. మనకి అర్థము కాని విషయాలు ఎన్నో గురువే తెలియచేస్తూ ఉంటాడు. అజ్ఞానాంధకారములో ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించేది గురువే. ఆ మాకు తెలుసులేండి, పుస్తకాలు చదివాము, పరిజ్ఞానం ఉన్నది, మా తాత సూపర్ మ్యాను, మా నాన్నగారు హీరో, నేను ఇంకా సూపర్ మ్యాన్ని అని మనం అనుకోకూడదు. గురువు అనేటువంటి వారు ఎవరి బుద్ధి అనుసారంగా వాళ్ళకి దొరుకుతాడు. బలవంతంగా శుశ్రూష చేసి బలవంతంగా గురువు గారిని పిండుకు తినేటువంటి వారు శిష్యులు కాదు. అలా మీకు గురువు గారి దగ్గర నుంచి ఏ విషయం తెలిసినా మీరు కాగుతున్నటువంటి నూనెలో పడ్డట్టే. ఎందుకంటే ఇష్టముతో గురువు చెప్పలేదు, ఎవరికో చెప్పుంటారు గురువు గారు, అది మీరు చేస్తున్నారు. అందరికీ ఒక రకంగా ఉండదు. గురు ప్రేమ మాత్రము అందరి మీద ఒకే రకంగా ఉంటుంది. అటువంటి గురువులకి స్మరణ చేసుకోవాలి. వ్యాస జయంతిగా మనం దీన్ని చేస్తూ ఉంటాం. ఈ రోజున వ్యాస పూజ చేయటము, యతీశ్వరులు వారి యొక్క జీవితములో దీనిని పుట్టినరోజుగా చేసుకుంటూ ఉంటారు. యతీశ్వరులకు ఒక జన్మదినోత్సవం అంటారు చూసారా. వాళ్ళు సన్యాసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరము పుట్టినట్టు. ఈ వ్యాస పౌర్ణిమ గురు పౌర్ణిమ నుంచి వారు నాలుగు మాసాల పాటు చాతుర్మాస్య వ్రతదీక్షని చేస్తారు. తద్వారా వారు పరమాత్మకి మరింత సన్నిధికి చేరుకుంటారు. మనము గురు సన్నిధికి ఒక్క అడుగు కూడా చేరలేం. ఎందుకంటే పొద్దున వెళతాం, టకటక ఆయన దర్శనం చేసుకుంటాం, ఆయనకి ఇవ్వాల్సింది అది ఇచ్చి వస్తాం గురువుగారు అని వెళ్ళిపోతాం. శుశ్రూషయా ఇటువంటివి ఈ సందర్భంలో కుదరదు కాబట్టి, ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానాల పరిస్థితుల్లో బిజీ లైఫ్లో మనం చేయలేం కాబట్టి ఆమిత్యము వ్యాస పౌర్ణిమకైనా గురు సన్నిధిలో కాసేపు ఉండాలి, గురు శుశ్రూష చెయ్యాలి. గురువు యొక్క బట్టలు ఉతికినా, గురువు యొక్క సన్నిధిలో ఉన్న, గురువు చదివేటప్పుడు విన్నా, గురువు ధ్యానము చేసేటప్పుడు పక్కన ఉన్నా, గురువు గారు పూజ చేసుకునేటప్పుడు ఉన్నా ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు. అదే మనకి జ్ఞానాంధకారాల నుంచి బయటికి తీస్తుంది. అటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారము వ్యాస పౌర్ణిమ. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మీ మీ గురువులను దర్శించి వారికి పండ్లు, వస్త్రములు, వారికి కావాల్సినటువంటి సామాగ్రిని సమర్పణ చేయండి. ఏదో గురువు గారు అని ఊరికూరికనే పిలవటం కాదు కదా. మనము ఒకళ్ళని గురువుగా ఎంచుకుంటే మనల్ని చీకట్లోంచి వెలుతురులోకి తీసుకెళ్తారు. అందరినీ ఎంచుకుంటే తీసుకెళ్ళరు. ఒక్కళ్ళనే గురువు ఉండాలి. ఆ ఒక్క గురువుకి ఎంతమంది గురువులైనా ఉండొచ్చు. దత్తాత్రేయుడు చెప్పాడు అనేక మంది గురువులని. ఆ గురువులు అన్నీ కూడా ఒక గురువు తాటికి వస్తారు. కాబట్టి గురువుని పూజించే రోజు ఏదైనా ఉంది అంటే అది వ్యాస పూర్ణిమ. మన కర్మలని కడిగేస్తుంది, మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మీరందరూ గురు పౌర్ణమి రోజున మీ మీ గురుదేవులని స్మరణ చేసుకుంటారని భావిస్తున్నాను. జై శుభంకరి.